నమస్తే అండి.
నమస్తే అండి, గుడ్ ఈవినింగ్
ఇప్పుడు వెంకటరెడ్డి గారు మాట్లాడారు, అంటే స్వయంగా pawan kalyan గారే ఒప్పుకున్నారు కలెక్టర్ సదస్సులో, అంటే అక్కడ అవినీతి అక్రమాలు జరుగుతున్నాయని. అంటే pawan kalyan గారే అక్కడ అసంతృప్తి వ్యక్తం చేశారు. దీన్ని మనం ఎలా చూడాలండి?
అందరికీ నమస్కారం అండి. మేడం, ఇక్కడ వీళ్ళు మాటల్ని వక్రీకరించటం, చెప్పనది చెప్పినట్టుగా చెప్పటం, మాట్లాడింది వాళ్ళకి కావాల్సినట్టు అన్వయించుకోవటం ఈరోజు కొత్త ఏం కాదండి. ఎప్పుడు ప్రతి డిబేట్లో pawan kalyan గారు చెప్పులు చూపించారు, pawan kalyan గారు తిట్టారు అని చెప్పి చెప్పే వెంకటరెడ్డి గారు pawan kalyan గారు ఆ రోజున ఏ కాంటెక్స్ట్లో చెప్పారు అంటే, ఒక కొన్ని సంవత్సరాల పాటు ఆయన్ని, ఆయన కుటుంబ సభ్యుల్ని, ఇది ప్రతిసారి చెప్పేదే, ప్రతిసారి ఆయన డిబేట్లో లేవనెత్తుతాడు, మా పార్టీ ప్రతినిధులు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటారు. ప్రతిసారి ఆయన వేసిన ఆరోపణలు లేకపోతే ఆయన ఆయనకి ఇది రిపీటెడ్ టెలికాస్ట్ అనమాట. ఇప్పుడు ప్రతిసారి వైఎస్ఆర్సీపీ ఏదైతే స్క్రిప్ట్ ఇస్తుందో ఆ స్క్రిప్ట్ పట్టుకుని వాళ్ళు వస్తారు, అదే స్క్రిప్ట్ని చదువుతూ ఉంటారు. ప్రతిసారి వాళ్ళు అడిగిన క్వశ్చన్లకి మేము ఆన్సర్ చెప్పుకుంటూ ఉండ ఉండడానికి కూడా చిరాకు వస్తుంది మేడం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ వెంకటరెడ్డి గారు మాట్లాడే దాంట్లోనే కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్. ఒకటేంటంటే, వీళ్ళకి పేపర్లు అన్నీ సపోర్ట్ ఉన్నాయి, టీవీ ఛానల్స్ అన్నీ సపోర్ట్ ఉన్నాయి అని చెప్పి ఆయనే చెప్తాడు. మళ్ళీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ కూటమిలో ప్రభుత్వంలో జరుగుతున్న తప్పుల్ని అవే పేపర్లు ఎండగడతా ఉన్నాయి, ఆ పేపర్లు ఎండగడతా ఉన్నాయి, ఆ పేపర్లే రాస్తా ఉన్నాయి అని చెప్పి ఆయనే అంటాడు. ఈ రోజున ఈ రోజున మా ప్రతిపక్షం విఫలమైంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష పాత్ర పోషించాలో వాళ్ళు విఫలమయ్యారు. ఈ రోజున ప్రభుత్వంలో ఏదన్నా తప్పులు జరిగితే దాన్ని కూటమి నాయకులే దాన్ని బహిరంగంగా మాట్లాడుతూ ఉన్నాం, మాకేం భయం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి లాగా మేము ఎవరు మాట్లాడకూడదు, ఎవరు ప్రశ్నించకూడదు, ఎవరు వేలెత్తి చూపించకూడదు అనే ధోరణి మా కూటమి ప్రభుత్వానికి లేదు. ఖచ్చితంగా తప్పులు జరిగితే తప్పులు జరిగాయని చెప్తాం, దాన్ని సవరించుకుంటాం. లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా గత ప్రభుత్వంలో ఇష్టారాతిగా విచ్చలవిడిగా మాట్లాడి నోరు పారేసుకున్న వాళ్ళు, బూతులు తిట్టిన వాళ్ళు, మార్ఫుడ్ ఫొటోస్ పెట్టిన వాళ్ళు, వాళ్ళందరినీ ఎందుకు మీరు ఉపేక్షిస్తా ఉన్నారు, వాళ్ళందరి మీద ఎందుకు చర్యలు తీసుకోలేదని చెప్పి pawan kalyan గారు చెప్పారు. దాని తర్వాత లా అండ్ ఆర్డర్ కదిలింది, అధికారులందరూ కదిలారు. మీరు మీరు గమనిస్తే ఈ పోలీస్ అధికారుల్లో కొంతమంది ఎవరైతే ఉన్నారో పోలీస్ వ్యవస్థలో వాళ్ళందరూ కూడా ఆ రోజున క్రిమినల్స్కి ఈ ప్రభుత్వంలో కూడా కొమ్ము కాస్తున్న పరిస్థితి. వాళ్ళని కోర్టులకు తీసుకెళ్లేటప్పుడు లేకపోతే జైలుకి షిఫ్ట్ చేసేటప్పుడు బయటకు తీసుకెళ్లి బిర్యానీలు పెట్టిస్తున్న పరిస్థితి, వాళ్ళకి పోలీస్ స్టేషన్స్లో బెడ్షీట్లు వేసి సపర మర్యాదలు చేస్తున్న పరిస్థితి. వాటన్నిటిని ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. ఖచ్చితంగా వ్యవస్థలో ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది, పోలీస్ వ్యవస్థలో ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది, విజిలెన్స్లో ప్ర ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజున కాకినాడలో జరిగిన బియ్యం అక్రమ రవాణా, కాకినాడ పోర్టులో జరిగిన బియ్యం అక్రమ రవాణా కలెక్టర్లు పట్టుకునేదాకా కస్టమ్స్ అధికారులు ఏం చేస్తా ఉన్నారు?
దాని గురించి గడిచిన ఐదు సంవత్సరాల్లో మేము చాలాసార్లు మాట్లాడాం. pawan kalyan గారు కాకినాడలో జరిగిన వారాహి వేదికగా కూడా అనేక సార్లు చెప్పారు, కాకినాడలో బియ్యం అక్రమంగా ఎక్స్పోర్ట్ అవుతా ఉంది అని. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఒక్క కేజీని కూడా పట్టుకోలేదండి, ఒక్క కేజీని కూడా పట్టుకున్న పరిస్థితి లేదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఎంత నిర్లజ్జగా, నిస్సిగ్గుగా, ఎంత ధైర్యంగా లక్షల మెట్రిక్ టన్నుల్ని వాళ్ళు అక్రమంగా ఎగుమతి చేస్తా ఉన్నారు. దాన్ని pawan kalyan గారు ప్రశ్నించారు, కలెక్టర్ గారు వెళ్ళి పట్టుకున్నారు. దాన్ని ఈ రోజున మొత్తం కూటమి ప్రభుత్వం వాళ్ళ మీద కేసులు పెట్టి అక్కడ ఎవరైతే అధికారులు సహకరించలేదో, ఎవరైతే అధికారులు ఇంకా రై రైస్ మాఫియాకి కొమ్ము కాస్తా ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టబోతా ఉన్నారు. ఒక సపరేట్ టీమ్స్ అక్కడ అలాట్ చేశారు. రెవెన్యూ వ్యవస్థ, లేకపోతే పోలీస్ వ్యవస్థ, పోర్ట్ అధికారులు, కస్టమ్స్ అధికారులు, వీళ్ళందరూ కలిసి.
అంటే కిరణ్ గారు, Jagan రెడ్డి గారు ఇవాళ మాట్లాడుతూ రేషన్ బియ్యం దుర్వినియోగానికి పాల్పడితే అడ్డుకట్ట వేసింది మేమే, వీళ్ళంతా వ్యవస్థల్ని మార్చేశారు. ఇంకోటి ఏంటి అంటే పయ్యావుల కేశవ వియ్యంకులే వాళ్ళు ఉన్నారు, వాళ్లే అక్కడ అవకతవకలు జరగడానికి కారణం అని కూడా అంటున్నారు. ఇంతవరకు ఎవరు స్పందించలేదు దీనిపైన టీడీపీ వాళ్ళు కూడా అని Jagan గారే డైరెక్ట్గా విమర్శించారు ఇవాళ.
కలెక్టర్ గారు స్పందించారండి. డైరెక్ట్ డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారు విమర్శిస్తే నిజాలు అబద్ధాలు అయిపోవు, అబద్ధాలు నిజాలు అయిపోవు. అక్కడ కెన్స్టార్ అని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు షిప్ ప్రస్తావిస్తా ఉన్నారో ఆ షిప్పులో ఏదైతే బియ్యం ఉందో ఆ బియ్యం పీడిఎస్ బియ్యం కాదు అని కలెక్టర్ కాకినాడ కలెక్టర్ షాన్ మోహన్ గారు ధృవీకరించారు. ఆయన స్వయంగా షిప్లోకి వెళ్ళి చెక్ చేసుకుని అది పీడిఎస్ బియ్యం కాదు మేడం. ఇప్పుడు ప్రాపర్గా ఎక్స్పోర్ట్ చేయడానికి, అక్రమంగా ఎక్స్పోర్ట్ చేయడానికి తేడా ఉంటుంది. ఆ ఆ బియ్యానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రస్తావిస్తా ఉన్నారో అది నేను కావాలంటే మీకు బయట కూడా పంపిస్తాను. నేను మీ స్వతంత్ర టీవీ లైవ్ లింక్లోనే నేను ఇందాడే చూశాను మోహన్ గారి ప్రెస్ మీట్. ఒక విలేకరు అడిగిన ప్రెస్కి ప్రెస్ క్వశ్చన్కి కెన్స్టార్లో కూడా బియ్యం ఉందని ఆరోపిస్తా ఉన్నారంటే ఆయన చెప్పారు, మేము అది వెరిఫై చేసుకున్నాం, అది అక్రమంగా తరలించే బియ్యం కాదని. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే అబద్ధం నిజమైపోద్దా, లేకపోతే నిజం అబద్ధం అయిపోద్దా? జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిబిలిటీ ఏముందండి? ఆయన చెప్పిన అన్ని అబద్ధాలేగా గడిచిన ఐదు సంవత్సరాల్లో. మాట తప్పను మడమ తిప్పను అని చెప్పి ఎన్ని రకాలుగా ఎన్నిసార్లు మడమ తిప్పాడు ఆయన. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ రోజున అక్కడ పెద్ద వ్యవస్థ ఉంది. అక్రమ బియ్యాన్ని అక్రమంగా ప్రజల కోసం ఇవ్వాల్సిన బియ్యాన్ని, వాళ్ళకి ఇస్తున్న బియ్యాన్ని అక్రమంగా కొన్ని లక్షల టన్నుల, కోటి కోటి ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని వాళ్ళు అక్రమంగా తరలించడం జరిగింది. వాటన్నిటిని కూడా ఈ తతంగం జరుగుతూ ఉంటే మన వైజాగ్ పోర్ట్లో కూడా దొరికింది. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ మేము ఇన్స్పెక్ట్ చేస్తా ఉంటే మా పౌర సరఫరాల శాఖ మంత్రి లేకపోతే దానికి సంబంధించిన అధికారులు ఇన్స్పెక్ట్ చేసే కొద్దీ తవ్వే కొద్దీ దొంగలు బయటకు వస్తా ఉన్నారు. నిన్న కాక మొన్న పేరు నాని గారి గోడౌన్లో కూడా అక్రమాలు జరిగినాయి అని చెప్పి ఆ న్యూస్ కూడా బయటకు వస్తా ఉంది. వాళ్ళ మీద కూడా కేసులు పెట్టే పరిస్థితి ఉంది. ఈ వ్యవస్థ మీద వ్యవస్థను మొత్తాన్ని ప్రక్షాళన చేయండి అనబోయి అక్కడ ఏం జరగలేదు, ఆ షిప్లో జరిగిందంటే ఈ షిప్లో జరగలేదనా మీ ఉద్దేశం? జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం? స్టెల్లా స్టెల్లా అనే షిప్లో అక్రమ రైస్ పట్టుకోలేదనా ఆయన ఉద్దేశం? పట్టుకోమంటే రెండు పట్టుకోమనాలి కదా.
రైట్ రైట్ కిరణ్ గారు.
కాకపోతే మేడం.